కార్తీక పురాణంలో 20వ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజుకి కార్తీక మాస మహత్యం గురించి వివరిస్తూ ఉన్నాడు. నిరంతర పుణ్యకార్యాలతో అలరారే పర్వాల మాసం కార్తీక మాసం. ఈ మాసం యొక్క మహిమ ఎంత చెప్పినా తరగనే తరగదు. అందుకని పూర్వము అగస్త్య మహర్షికి అత్రి మహర్షి చెప్పిన ఆ కథని చెప్తాను విను అన్నాడు. అత్రి మహర్షిని అగస్త్య మహాముని ఇలా వేడుకున్నాడు. ఓ దైవాంశ సంభూత అగస్త్య మహర్షి, కార్తీక మాస మహత్యమును మీ చేత చెప్పించుకొని వినాలని ఉన్నది, అనుగ్రహించమని అత్రి మహర్షిని వేడుకున్నాడు. అగస్త్య మహర్షి, ఈ కార్తీక మాసం అనేది చాలా పుణ్యప్రదమైన మాసం. ఈ మాసంలో నెల రోజులు నదిలో స్నానం చేయడం, దీపదానం చేయడం వలన కలిగే ఉత్తమమైన ఫలితాలు వర్ణించడానికి వీలు కావు. సమస్త పాతకాలు వీటి వలన తొలగిపోతాయి, దుఃఖాలు నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. పూర్వము పురంజయ మహారాజుని ఈ కార్తీక మాసం పునీతుడిని చేసింది. అతని కథ చెప్తాను విను. పూర్వం త్రేతాయుగంలో పురంజయుడైన రాజు అయోధ్యను పాలిస్తుండేవాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. రాను రాను ఆ మహారాజులో మార్పు రావడం మొదలైంది. వంది మాగదుల స్తుతులు స్తోత్రాల వలన తనను చూసి శత్రురాజులు భయపడుతున్నందువలన తనకు తానే సాటి అనే అహంకారం పెరిగిపోయింది. పరిపాలనా విషయాలపై శ్రద్ధ తగ్గిపోయింది. వినోద విషయాలపై మోజు పెరిగిపోయింది. ఇతరులు ఇచ్చిన సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తుండేవాడు. రాను రాను ప్రజారంజకత్వానికి బదులు ప్రజాకంటకుడిగా తయారయ్యాడు. మహారాజైన పురంజయుని ప్రవర్తనను భరించలేక సామంతరాజులంతా సహనం కోల్పోయారు. అందరూ ఒక్కటై ఒక్కసారిగా puranjayudu మీదకి దండెత్తి వచ్చారు. puranjayudu రథమునకు పంచకళ్యాణి గుర్రాలు పూంచబడి ఉన్నాయి. దృఢమైన చక్రాలు కలిగిన మణిమయమైన కాంతులతో కూడిన జెండాతో ప్రకాశించే ధనుర్బాణాలతో సుసంపన్నమైన అనేక యుద్ధాలలో విజయాలను సాధించి పెట్టిన ఆ రథం మీద పదగజ తురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కోవడం మొదలుపెట్టాడు. బాణాలతో, గదలతో, ఇంకనూ అనేక విధమైన అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరుగుతూ ఉంది. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతోంది. రణక్షేత్రం అంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కళేబరాలతో హాహాకారాలతో నిండిపోయింది.
కాంబోజరాజు puranjayudu మీదకి ధనుర్బాణాలతో దూసుకొని వస్తున్నాడు. అతడిపై బాణవర్షాన్ని కురిపించాడు. puranjayudu వేసిన బాణాలను కాంబోజరాజు ఒడిసి పట్టుకొని తిరిగి వాటిని అతనిపైన ప్రయోగిస్తున్నాడు. puranjayudu శరీరం దెబ్బతిన్నది. విజయము కనుచూపు మేరలో లేదని గమనించిన puranjayudu సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు. ఇంతలో సుశీలుడనే పురోహితుడు puranjayudu దగ్గరికి వచ్చాడు. ఓ రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం సరిపోలేదు. దైవబలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమ శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తవరదుడైన శ్రీహరి ఇష్టకామ్యసిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తాడు. నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకొని విజయుడవై తిరిగి వస్తావు అని చెప్పాడు. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించాడు. వేదవిధులైన బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడనిండా తులసి మాలలు, నుదుటిపైన భుజాల మీద విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వేమి విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకొని నీ శత్రువులను ఎదిరించు. విజయమును పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యము నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. ఆ తరువాత puranjayudu ధైర్యము ఉత్సాహాలను కూడగట్టుకొని యుద్ధం చేసి శత్రురాజులను చిత్తుచిత్తుగా ఓడించాడు. విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణా కటాక్ష మహాత్మ్యం వలనే తండ్రి ఇచ్చిన విషాన్ని తాగినా అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బ్రతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఈశ్వర సిద్ధిని ప్రసాదిస్తుంది. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షాలకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహర్షులెందరో తరించారు. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్ర భానుతేజుడు అయినటువంటి శ్రీమన్నారాయణుని కృపాకటాక్షాద్వీక్షణాలు కలగడం, అతడి అనుగ్రహానికి పాత్రులవడం కంటే గొప్పది మరేదీ లేదని రాజర్షికి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస విశిష్టతను వివరించి అనుగ్రహించాడు. కార్తీక మాస ఔన్నత్య మహత్యాలను పరిపరి విధాల వివరించి అనుగ్రహించాడు.
కార్తీక మాసంలో 20వ రోజు తిథి పంచమి. ఈరోజు భూత ప్రీతికై చీమలకు పంచదార చల్లడం, కుక్కలకు అన్నం పెట్టడం చాలా మంచిది. పాలు మాత్రమే ఆహారంగా తీసుకోవలెను. ఎవరి శక్తి కొలది వారు బంగారం, గోదానం, భూదానం చేయాలి. ఓం నమః శివాయ.